ఉంది. రిమ్స్ లో కొనసాగుతున్న the junior డాక్టర్ల నిరసన ప్రస్తుతం రెండవ రోజు కూడా విధులు బహిష్కరించారు మెడికోస్. తమపై దాడి చేయించిన రిమ్స్ డైరెక్టర్ జైసింగ్ ని విధుల నుంచి తప్పించాలని మెడికోస్ అందరూ డిమాండ్ చేస్తున్నారు. ఈ దాడి ఘటనకు సంబంధించి ఇప్పటికే ఇద్దరు ప్రొఫెసర్స్ తో కూడిన కమిటీని కూడా ఏర్పాటు చేశారు. దాడికి కారణమైన అసిస్టెంట్ ప్రొఫెసర్ క్రాంతిపై వేటు కూడా పడింది. దాడికి నిరసనగా నిన్నటి నుంచి 12 గంటల పాటు ఆందోళన చేశారు మెడికోలు. అలాగే ఈ రోజు కూడా వారి ఆందోళన కొనసాగుతోంది. రిమ్స్ డైరెక్టర్ రాథోడ్ జైసింగ్ తో 3 సార్లు చర్చలు జరిపినా అవి పూర్తిగా విఫలమైన పరిస్థితి. బయట వాళ్లు మెడికోస్ పై చేసిన దాడిని తీవ్రంగా పరిగణించి క్యాంపస్ లో భద్రతపై అధికారులతో విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నారు జూనియర్ డాక్టర్స్. మా కరెస్పాండెంట్ నరేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరింత సమాచారం అందించడానికి. నరేష్, ప్రస్తుతం రిమ్స్ లో సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? ఎవరైనా అధికారులు స్పందించారు ఇప్పటి వరకు?
ఇప్పటికే విచారణ అయితే కొనసాగుతుంది. ఆ రిమ్స్ డైరెక్టర్ ఇప్పటికే 10 మంది ప్రొఫెసర్లతో ఒక కమిటీని వేశారు. దాంతోపాటుగా వైద్య ఆరోగ్య శాఖ కూడా నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన నిజామాబాద్ మెడికల్ కాలేజీకి సంబంధించిన ఇద్దరు ప్రొఫెసర్లను హుటాహుటిన ఇక్కడికి రంగంలోకి దింపింది. ఈ దాడికి సంబంధించి దాడి వెనుక ఎవరి హస్తం ఉంది, దాడికి కారణాలేంటి, విద్యార్థులున్న మెడికల్ క్యాంపస్లోకి ఎంట్రీ ఇచ్చి బయట వ్యక్తులు దాడి చేయాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చాయన్నది నిజ నిర్ధారణ చేయబోతున్నారు. ఇప్పటికే కమిటీ పూర్తిగా విచారణ జరుపుతుంది. నిన్న మెడికల్కు సంబంధించిన విద్యార్థులు డైరెక్టర్ రాథోడ్ జైసింగ్తో 3 సార్లు చర్చలు జరిపారు. ఆ చర్చలు విఫలమయ్యాయి. మేజర్గా విద్యార్థులు కోరుకుంటున్నది ఒకటే, మాకు న్యాయం జరగాలి, ఆ న్యాయము నిజ నిర్ధారణతో నిక్కచ్చిగా జరగాలి, అందులో ఎవరి హస్తం ఉంది. క్రాంతికుమార్ అసిస్టెంట్ ప్రొఫెసర్ మీద వేటు వేయడమే కాదు, క్రాంతికుమార్ వెనుక, క్రాంతికుమార్ దాడి చేపియడం వెనుక కారణాలేంటి, ఎవరున్నారనేది తెలుసుకునేందుకే మేమున్నాము. అందుకో రెండో రోజు కూడా ఈ ఆందోళన కొనసాగిస్తున్నాం, విధులు బహిష్కరిస్తామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రెండో రోజు కూడా విధులు బహిష్కరించి మెడికల్ ఆందోళన చేస్తున్నారు.
Right, thank you Naresh.